Mee Krishnamma Kathalu శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు ఒక కోయిల గుండె చప్పుడు. రచన శ్రీ అత్తలూరి విజయలక్ష్మి గారు. గానం కుమారి వేలమూరి హిమవర్షిణి. ఇహ కథలోకి వెళ్ళిపోదామా?
చరణని క్వణితనూపురకృష్ణం కరసంగత కనక కంకణ కృష్ణం. చరణని క్వణితనూపురకృష్ణం కరసంగత కనక కంకణ కృష్ణం. కింకిణీచాల ఘణఘణిత కృష్ణం లోకశంకిత తారావళి మౌక్తిక కృష్ణం మౌక్తిక కృష్ణం. ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం.
శ్రావ్యంగా తీయగా పాడుతోంది ఆ యువతి. అవును, ఎంత హాయిగా మధురంగా ఉంది ఆ గొంతు. ఈ అమ్మాయికి వాళ్ళమ్మ తేనె తాగించి పెంచింది కాబోలు. టీవీలో వస్తున్న పాటల కార్యక్రమం ముగ్ధులై చూస్తున్న వాళ్లంతా ఏకబిగిన ప్రశంసలు కురిపిస్తున్నారు. తప్పకుండా ఈమెకే వస్తుంది బహుమతి. అసలది స్వరమా, దేవుడిచ్చిన వరమా? ఆ గమకాలేంటి, సెలయేటి గలగలల్లా ఆ లయ ఏమిటి? ఏది మరోసారి పాడవు.
సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. అవి తలచిన ఏమో సిగ్గాయే, కనులు తెరచిన నీవాయే, నే కనులు మూసిన నీవాయే, కనులు తెరచిన నీవాయే.
అబ్బా, ఎంత అద్భుతంగా పలుకుతోంది నీ స్వరంలో భావం. రాధ పడే ఆ విరహ బాధ నువ్వే పడుతున్నట్లు. ఆ విరహం కృష్ణుడి కోసమా, నా కోసమా? అలలు అలలుగా అతని నవ్వు. మరోసారి పాడవు ప్లీజ్, పాడు రాగా. నీ పేరు సరాగ కాదు, అనురాగ. నా అనురాగ, పాడవు. ఏది ఆలాపన, ఏది రాగం, ఏది తాళం, ఏది లయ, ఏది ఆ శ్రావ్యత, ఏది ఏది? నో! తల విదిల్చింది సరాగ. ఆలోచనలతో గత స్మృతులతో తల తిరిగిపోతోంది. గుండె మండిపోతోంది. గొంతెత్తి హాయిగా పాడాలని స్వరపేటిక తహతహలాడుతోంది. ఎలా జరిగిందిది? ఏమైపోయింది సరాగాలు పలికే ఈ సరాగ స్వరం? ఏమైపోయింది తేనెలూరే ఆ గాత్రం? ఏమైపోయింది? సరిగ్గా నెల రోజుల్లో ఇంత మార్పా? నెల క్రితం వరకు ప్రకృతిలో గంధర్వకన్యలు పూలతీగలనే వీణతీగలుగా మీటినట్లు పాడిన ఈ సరాగ మళ్ళీ పాడగలదా? కనీసం కనీసం మాట్లాడగలదా? ఇప్పుడు బొంగురుపోయిన ఈ గొంతు, చిన్న ఆలాపన కూడా తీయలేకపోతున్న ఈ గొంతు కనీసం మాట్లాడగలుగుతుందా? శాశ్వతంగా మోగపోతుందా? రాగా! నాగలక్ష్మి లోపలికి వచ్చింది. మందేసుకో తల్లి. చిన్న ఔన్స్ గ్లాసులో మందు పోసి మంచం మీద చివరకు కూర్చుని తలగడలాంటి మెత్తని చెయ్యి ఆసరాగా ఇస్తూ సరాగ మెడని పైకి లేపి నోటికి గ్లాస్ అందించింది. మందుతో పాటు కన్నీళ్లు కూడా మింగేసింది సరాగ. ఆవిడ గ్లాసు పక్కన పెట్టి మృదువుగా చెవుల పక్కకి జారిన కన్నీరు తుడిచింది. వెచ్చగా తగిలాయి చెంపలు. ఎందుకమ్మా ఏడుపు? మనిషన్నాక ఏదో ఒక జబ్బు రాదా? అదే తగ్గిపోతుంది. దాని గురించి ఆలోచించి జ్వరం తెచ్చుకున్నాం. సరాగ తలగడ మీదకి జారి తల అడ్డంగా ఊపింది. నూతిలోంచి వచ్చినట్లు వినిపించింది ఆమె స్వరం. రాదు, నా గొంతు మళ్ళీ నాకు రాదు. నాగలక్ష్మి దుఃఖాన్ని గుండెల్లో అదిమి పెడుతూ అంది. తప్పు, అలా అనకూడదు. మనిషి ఆశాజీవి. నీమీద నీకు నమ్మకం, భవిష్యత్తు మీద ఆశ కోల్పోతే అన్నీ కోల్పోయినట్టే. కన్నీళ్లతో తల్లివైపు చూసింది.
ఎలా ఉంటుందమ్మా ఆశ, ఎలా ఉంటుంది? ఆవిడ కూతురు ప్రశ్నకి సమాధానం చెప్పలేని దానిలా నిస్సహాయంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సంగీతం అంటే పంచప్రాణాలైన నాగలక్ష్మి ఒక్కగానొక్క కూతురికి సరాగా అని పేరు పెట్టడమే కాక ఆ పిల్లకి ఐదేళ్లు వయసు వచ్చిన దగ్గర్నుంచి సంగీతం చెప్పించడం మొదలుపెట్టింది. పదేళ్లు వచ్చేసరికి ఎంతో పరిణతితో కీర్తనలు కూడా పాడేస్తూ అడపాతడపా స్కూలు వార్షికోత్సవాలకి వేదికల మీద చిన్న చిన్న బహుమతులు పొందిన సరాగా పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి టీవీలో వస్తున్న పాడనా హాయిగా అనే కార్యక్రమం ఆడిషన్లో సెలెక్ట్ అవడమే కాక ప్రథమ బహుమతి కూడా పొందింది. అప్పటి నుంచి అనేక అవకాశాలు ఆమెను వెతుక్కుంటూ వచ్చి పదహారేళ్లకి సినీ నేపథ్య గాయనిగా ఎన్నో సినిమాలకు పాటలు పాడుతూ తెలుగు రాష్ట్రంలో తెలుగు కోయిలగా పేరు ప్రఖ్యాతులు పొందింది. సుమారు ఏడేళ్ల క్రితం నాగలక్ష్మి రామారావు దంపతుల ఇంట్లో మేడమీద పోర్షన్లో కొంతకాలం అద్దెకున్న కామేశ్వరి ఆమె భర్త దూరపు బంధువుల ఇంట్లో పెళ్లికి హైదరాబాద్ వచ్చి పెళ్ళైన మర్నాడు రామారావు ఇంటికి వచ్చారు. వీళ్లను చూడగానే నాగలక్ష్మి చాలా సంతోషించింది. రండి రండి, ఎలా ఉన్నారు అంటూ ఆప్యాయంగా ఆహ్వానించింది. పిచ్చాపాటీ అయ్యాక తను వచ్చిన పని చెప్పింది కామేశ్వరి. మా అమ్మాయి సుహాసిని పెళ్లికి మిమ్మల్ని పిలవాలనుకున్నాం. కానీ అమెరికా సంబంధం అనుకోకుండా వచ్చి హడావుడిగా పెళ్ళైపోయింది. తను అమెరికా వెళ్ళి నాలుగేళ్లయ్యింది. ఈ మధ్య అనుకోకుండా పాటల కార్యక్రమం చూసిందట. ముందు మీ అమ్మాయిని చూసి అస్సలు పోల్చుకోలేదుట. తరువాత గుర్తుకొచ్చి నాకు ఫోన్ చేసి అడిగింది, అప్పట్లో సన్నగా పెద్ద జడతో ఉండే సరాగేనా ఈ అమ్మాయి, ఇంత అందంగా అయిందా అంటూ. ఆవిడ మాటలకు నాగలక్ష్మి కొంచెం గర్వంగా నవ్వింది. రాహుల్ అని మా అల్లుడి స్నేహితుడు. మీ అమ్మాయిని చాలాసార్లు టీవీలో చూసి ఇష్టపడ్డాడట. చాలా మంచి సంబంధం. ప్రస్తుతం అక్కడే ఉన్నాడు. పిల్లాడు చక్కగా ఉంటాడు. రామారావు గారి మెయిల్ ఐడి చెప్తే ఫోటో పంపిస్తారు. ఆవిడ చెప్పింది విని రామారావు అన్నాడు, ఏమనుకోకండమ్మా, ఎన్ఆర్ఐ సంబంధం చేయం. పిల్లకి ఇక్కడ ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. అక్కడికి వెళితే ఏముంది, ఇంట్లో కూర్చుని మంగళహారతులు పాడుకోవాల్సిందేగా. అయ్యో లేదండి, ఆ అబ్బాయికి కూడా అక్కడ సెటిల్ అవ్వడం ఇష్టం లేదు. వాళ్ళ కంపెనీ ఎల్ వన్ వీసా మీద పంపించింది, ఏదో ప్రాజెక్ట్ ఇచ్చి. వచ్చేస్తాడు. వాళ్ళ ఆఫీసు ఇక్కడ హైటెక్ సిటీలో ఉందిట అన్నాడు శ్రీధర్మూర్తి, కామేశ్వరి భర్త. మీరు చెప్పారుగా, మా అమ్మాయి అభిప్రాయం కూడా అడిగి ఆలోచించి చెప్తాంలేండి అని అప్పటికి దాటేశారు రామారావు దంపతులు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఐ సంబంధం చేయడం ఇష్టం లేదు.
ముందు ఎల్ వన్ వీసా మీద వెళ్తారు. అక్కడికి వెళ్ళాక రావడం ఇష్టం లేదని హెచ్ వన్ వీసా సంపాదిస్తారు. అందుకే మౌనంగా ఉండిపోయారు. సరాగకి అంతకన్నా ఇష్టం లేదు. మరో రెండు నెలలు గడిచాయి. ఈలోగా కామేశ్వరి మరో రెండుసార్లు ఫోన్ చేసి రాహుల్ విషయంలో రామారావు దంపతుల మీద ఒత్తిడి చేసింది. చూద్దాం అంటూ దాటేశారు. ఆ రోజు సాయంత్రం సరిగ్గా ఆరు గంటలకు గేటు తోసుకుని వస్తున్న కామేశ్వరిని ఆమె పక్కన హుందాగా అందంగా రాజసం ఉట్టిపడుతూ నడిచి వస్తున్న యువకుడిని చూసి ఆశ్చర్యంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు రామారావు దంపతులు. కామేశ్వరి చిరునవ్వుతో పరిచయం చేసింది. ఇతనే రాహుల్. వారమైంది ఇండియాకి వచ్చి డ్యూటీలో కూడా జాయిన్ అయ్యాడు. నమస్తే అంకుల్, వినయంగా నమస్కరించాడు రాహుల్. అతని రూపం, అతని వినయం, అతని ప్రొఫైల్ చూసి ఇతన్నా మేము తిరస్కరించింది అని పశ్చాత్తాపడ్డాడు రామారావు. రికార్డింగ్ నుంచి అప్పుడే వచ్చిన సరాగని పరిచయం చేశాడు. అతన్ని చూడగానే సరాగ గుండె కొట్టుకోవడం మానేసింది. ఎంత అందంగా ఉన్నాడు అనుకుంది. ఆ రాత్రి తండ్రి, ఆ అబ్బాయి నీకు నచ్చాడా అమ్మా? నిన్నతను టీవీలో చూసి ఇష్టపడ్డాడట అని చెబుతుంటే రెండు చేతులతో మందానం లాంటి మొహం దాచేసుకుని గదిలోకి పారిపోయింది. మరో నెల రోజుల్లో వాళ్ల పెళ్లి ఆడంబరంగా జరిగింది. ఎంతోమంది పేరున్న సింగర్స్, టీవీ, సినీ కళాకారులు వచ్చి ఆశీర్వదించారు. శోభనం నాటి రాత్రి తెల్లచీరలో నిండు చందమామలా మెరిసిపోతున్న సరాగని దగ్గరకు తీసుకుని, నీ పాటంటే నాకు ప్రాణం. నీ స్వరం వింటూ నన్ను నేను మర్చిపోతాను. ప్రతిరోజూ నీ పాటల సీడీ వింటే కాని నాకు నిద్ర రాదు. ఇప్పుడు నాకు సీడీలతో పనిలేదు కదూ. హాయిగా నువ్వు తీయగా నా చెవుల్లో అమృతం పోస్తున్నట్లు పాడతావు కదూ అన్నాడు గుసగుసగా రాహుల్. అతని మాటలకి సరాగ మనసు కడలి తరంగాల్లా ఎగసిపడింది. పరవశంతో అతని గుండెల్లో ఒదిగిపోతూ అస్పష్టంగా తలూపింది. ఏది, ఒక్క పాట పాడవా? ప్రాధేయపూర్వకంగా అడిగాడు.
సఖియా వివరించవే వగలెరిగిన చెలునికి నా కథా సఖియా వివరించవే. వగలెరిగిన చెలునికి నా కథా సఖియా వివరించవే. నిన్ను చూచి కనులు చెదరి కన్నె మనసు కానుక చేసి మరువలేక మనసు రాక విరహాల చెలికాన వేగేనని సఖియా వివరించవే.
వగలెరిగిన చెలునికి నా కథా సఖియా వివరించవే.
ఈ విరహం నీ గొంతులో నా కోసమా, ఆ కృష్ణుడి కోసమా? సిగ్గుతో అరచేతుల్లో మొహం దాచుకుంది. ఒక సినిమా పాట పాడవు.
మనసే తీయగా స్వరములు చిందిని, తీరని కృష్ణకి అమృతము అందిని. మనసే తీయగా స్వరములు చిందిని, తీరని కృష్ణకి అమృతము అందిని.
వాహ్, అద్భుతం! మరోసారి పాడవు ప్లీజ్. పాడు రాగా. నీ పేరు సరాగ కాదు, అనురాగ. నా అనురాగ. ఈ రాత్రి పాటలతోనే గడిపేద్దామా? తీయ తీయగా అంది. నిజమే సుమా, నీ పాటల మత్తులో పడి అసలు మత్తు మరిచాను. కౌగిట్లో బంధించాడు. రోజులు క్షణాల్లా గడిచిపోయాయి. రాహుల్ ప్రేమలో పూర్తిగా తడిసి ముద్దయిపోయింది సరాగ. మరో పదిహేను రోజుల కాలం ఓ గాలి కెరటంలా సాగిపోయింది. ఇవాళ నా కాన్సర్ట్ ఉంది రవీంద్రభారతిలో, సాయంత్రం త్వరగా వచ్చేస్తారుగా? అడిగింది సరాగ ఆఫీస్కు బయలుదేరుతున్న రాహుల్తో. Is it? ఎప్పుడు ఫిక్స్ అయింది? సంతోషంగా అడిగాడు. పెళ్ళికి ముందే పది రోజుల ముందు ఫిక్స్ అయింది. అలాగా, ఎవరెవరు పాడుతున్నారు? నేను, శృతి, గిరి, కృష్ణ మెయిన్ సింగర్స్, మరో ఇద్దరు అప్కమింగ్ సింగర్స్ కూడా ఉన్నారనుకుంటా అంది. ఓ, అయితే ఇంకే, తప్పకుండా వస్తాను. నువ్వు ముందు వెళ్ళాలేమోగా, వెళ్ళు, నేను ఆఫీస్ నుంచి నేరుగా వస్తాను, సరేనా అన్నాడు సరాగ నుదుటి మీద పడిన వెంట్రుకలు పెదాలతో సరిచేస్తూ. మధురంగా నవ్వింది సరాగ. రవీంద్ర భారతిలో ఆ సాయంత్రం సరాగా ఆమె బృందం పాడిన పాటలతో పాటల పండగ జరిగింది. సరాగ సోలో పాటలు కొన్ని పాతవి పాడింది. గుండమ్మ కథలో అలిగిన వేళనే చూడాలి, అర్ధాంగిలో వద్దురా కన్నయ్య, ఎక్కడమ్మా చంద్రుడు వగైరా పాటలు ఆమె పాడుతుంటే పిన్డ్రాప్ సైలెన్స్తో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన ప్రేక్షకులు ఆమె పాటలు పూర్తి కాగానే చప్పట్ల హారతి పట్టారు. ఆ తరువాత శశిరేఖ, వసంత అని ఇద్దరమ్మాయిలు కూడా కొన్ని కొత్త సినిమా పాటలు పాడారు. కానీ ఎవరికీ అంతగా నచ్చలా.
చాలామంది ప్రేక్షకులు లేచి వెళ్ళిపోయారు. మనం కూడా వెళదాం అంది సరాగా. ఉండు, వీళ్ళు చక్కగా పాడుతున్నారు, పూర్తిగా విని వెళదాం అన్నాడు. చిత్రంగా చూసింది సరాగా అతని వైపు. ఎవరికీ నచ్చనివి ఇతనికెలా నచ్చాయి అనుకుంది. కార్యక్రమం పూర్తి కాగానే కారులో కూర్చుని భర్త వైపు చిరునవ్వుతో చూస్తూ తన చేతిలో కవర్ అందించబోయింది సరాగా. నాకెందుకు, నీ కష్టార్జితం, అది నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకో అన్నాడు రాహుల్. అతని విశాల హృదయానికి సంస్కారానికి మురిసిపోతూ అడిగింది, బాగా పాడానా? అతనేం మాట్లాడలేదు. కొన్ని క్షణాలు అతని ప్రశంస కోసం ఎదురుచూసి, చెప్పరే, బాగా పాడానా అంది. రాహుల్ ఆమె వైపు చిరునవ్వుతో చూసి, అక్కడి ప్రేక్షకుల స్పందన చూశాక బాగాలేదని చెప్పే ధైర్యం నాకుందంటావా అన్నాడు. హాయిగా నవ్వేసింది సరాగా. మరో పది రోజుల్లో అన్నమాచార్య జయంతి ఉత్సవాలు జరిగాయి. ఆ సందర్భంగా త్యాగరాయ గానసభలో సరాగ అన్నమాచార్య సంకీర్తన కార్యక్రమం జరిగింది. ఆ రోజు ఆదివారం కావడంతో రాహుల్ సరాగని తనే స్వయంగా కారులో వెన్యూకి తీసుకెళ్లాడు. కిటకిటలాడిపోయింది హాలు. గంటన్నర సేపు ఆమె ఎంతో భక్తి పారవస్యంతో ఆలపించిన కీర్తనలతో ప్రేక్షకులు తన్మయులైనారు. మర్నాడు రాహుల్ ఆఫీస్ నుంచి వస్తూ యాపిల్స్, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్, ప్రోటీన్ పౌడర్ కొనుక్కొచ్చాడు. ఏంటివన్నీ, దేనికి? ఆశ్చర్యంగా అడిగింది సరాగా. ఎందుకేంటి, నీకోసమే. ఇవన్నీ తీసుకుంటూ నువ్వు బాగా ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా ఎన్నో అద్భుతమైన పాటలు పాడాలి. ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందాలి. అందుకే ఈ రోజు నుంచి రాత్రిళ్ళు పడుకునేటప్పుడు పాలల్లో ఈ ప్రోటీన్ పౌడర్ కలుపుకొని తాగాలి. ఉహుం, నేను కల్పిస్తాను, నువ్వు తాగాలి అన్నాడు ఆమె చెక్కిళ్ళు నిమురుతూ. సరాగ చెక్కిళ్ళు తడిసిపోయాయి కన్నీటితో. ఏమైంది అంత ప్రేమ? ఏమైంది ఆ అనురాగం, ఆ మోహం? సరిగ్గా నెల క్రితం వేదిక మీద ఆనందభైరవి సంస్థ వాళ్లు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తమ రక్తం కారినా పర్వాలేదన్నట్లు గొంతు చించుకుని పాడడానికి ప్రయత్నించి పాడలేక గుండె పగిలి ఏడుస్తుంటే అతను చిన్న ఓదార్పు మాట పలకలేదు. మౌనంగా ఉండిపోయాడు. ఊహించని విధంగా తనకెంతో ఇష్టమైన తన భార్య గొంతు అలా అయిపోవడంతో షాక్ గురైనాడేమో అనుకుంది. కాని పది రోజులు ఎంతగా ప్రాక్టీస్ చేసినా పాడలేకపోగా దగ్గుతో బాధపడుతుంటే హాల్స్ వేసుకుని కొన్నాళ్లాగి ట్రై చేయొచ్చు కదా, ఇప్పుడు నువ్వు పాడకపోతే కొంపలేం అంటుకున్నాయి అని మాట్లాడ్డంతో సరాగ నిర్ఘాంతపోయింది. ఇతను తనను ప్రేమించి రాయబారాలు నడిపించి వెంటపడి పెళ్లి చేసుకున్న రాహులేనా అన్నట్లు వెర్రిగా చూసింది. అయినా అతనిలో చలనం లేదు. కనీసం డాక్టర్ దగ్గరకు వెళదాం, ఈఎన్టీ స్పెషలిస్ట్కి చూపిద్దాం అని కూడా అనలేదు.
తనంతట తను నోరు విప్పి, గొంతు చాలా నొప్పిగా ఉంది రాహుల్, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళవా అని అడిగింది. నాకు టైం ఎక్కడుంది, నువ్వెళ్ళు అన్నాడు నిర్లక్ష్యంగా. సరాగకి ఏడుపొచ్చింది. నాగలక్ష్మి ఓ ఇరవై రోజులు హాల్స్ వేసుకోమని, గోరువెచ్చటి నీళ్లలో ఉప్పు వేసి గార్గిల్ చేయమని, పాలల్లో మిరియాల పొడి వేసుకుని తాగమని, ఇలా ఎన్నో రకాల చిట్కాలు సూచించి తగ్గకపోగా బొంగురు నుంచి అసలు గొంతే లేకపోవడం చూసి కంగారుపడి, నాలుగు రోజులు మా ఇంటికి తీసుకెళ్తాను బాబు, గొంతులో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందేమో, ఓసారి డాక్టర్కి చూపిస్తే యాంటీబయాటిక్ ఇస్తారు, సెట్ అవుతుంది అని అల్లుడితో అంది. తీసుకెళ్ళండి, నా పర్మిషన్ దేనికి అన్నాడు దురుసుగా. సరాగను వెంటనే తీసుకుని వచ్చేసింది నాగలక్ష్మి. అదే రోజు సాయంత్రం రామారావు కూతుర్ని తీసుకుని ఈఎన్టీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాడు. ఆయన పరీక్షించి, గొంతులో ఇన్ఫెక్షన్ ఏమీ లేదు, మరి ఇలా ఎందుకైందో నాకు అర్థం కావడం లేదు, ఎందుకైనా మంచిది, ఎక్స్రే తీయించండి అని అన్నాడు. మర్నాడు ఎక్స్రే తీయించాడు రామారావు. ఆ రిపోర్ట్లో కూడా లోపం ఏమీ కనిపించలేదు. నాకేమీ డిఫెక్ట్ కనిపించడం లేదు, అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇవ్వడం నాకిష్టం లేదు. చూడండి, హాల్స్ వేసుకుని వామ్ వాటర్లో సాల్ట్ వేసుకుని రెండు పూట్లా గాగులు చేయండి, కాఫ్ సిరప్ తీసుకోండి, దానంతటా అదే సెట్ అవ్వాలి అన్నాడు డాక్టర్. భార్యాభర్తలిద్దరికీ మతిపోయినట్లయింది. సరాగకి పిచ్చెక్కినట్లుగా ఉంది. ఈ స్వరం ఇంతేనా? ఈ స్వరవీణ ఇంక మోగదా? ఏం జరిగింది తనకి? కథలో తరువాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో వినండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.